కస్టమర్లకి సువర్ణ అవకాశం అండి. పొందుగల ఊరు ఆనుకొనే ఉంటుంది సార్. ఈ పొందుగల వచ్చేసరికి మైలవరానికి ఒక కిలోమీటర్న్నర టూ కిలోమీటర్స్ లోపల ఉంటుందండి పొందుగల అనే ఊరు. మైలవరం అనేది ఒక నియోజకవర్గము. ఈ మైలవరానికి ఒక కిలోమీటర్న్నర దూరంలో పొందుగల దూర ఊరు ఉంటుంది పొందుగల. ఇది సార్ ఎల్ఆర్ఎస్ కట్టిన కట్టారు ఆల్రెడీ ఈ వెంచర్కి. డైరెక్ట్గా ఇల్లు కట్టుకోవచ్చు అనమాట, ఎటువంటి పర్మిషన్స్ అవసరం లేదు. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు. దీనికి వచ్చేసరికి ఔటర్ రింగ్ రోడ్డు ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మైలవరం సి మైలవరానికి మైలవరం ఆల్రెడీ మున్సిపాలిటీలో కలవబోతుందండి. ఈ మున్సిపాలిటీకి ఒక రెండు కిలోమీటర్ల లోపల, కిలోమీటర్ కిలోమీటర్న్నర లోపల ఇది వెంచర్ ఉంటుందన్నమాట. ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి మనకు ముప్పై నుంచి యాభై అడుగుల్లోనే గ్రౌండ్ వాటర్ ఉంటుంది సార్, స్వీట్ వాటరు ఇది సార్.